నా పేరు టీ నీరజ. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల ముమ్మిడివరం హాస్టల్లో సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. ఇక్కడ ఒక అమ్మాయి వల్ల జరిగిన తప్పు వల్ల మా ప్రిన్సిపాల్ మేడంని సస్పెండ్ చేశారు. మా ప్రిన్సిపాల్ మేడం మాకు కావాలి. మా మేడం మాకు వచ్చినప్పటి నుంచి ఈ హాస్టల్లో ఫుడ్ కానీ ఫెసిలిటీస్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. మేము చాలా ఫ్రీగా చదువుకోగలుగుతున్నాం, హ్యాపీగా ఉండగలుగుతున్నాం. పేరెంట్స్ వచ్చినా మేడం లోపలికి ఎలా చేసి మాకు అన్ని వసతులు కల్పిస్తున్నారు. అటువంటి ప్రిన్సిపాల్ మేడంని ఒక చిన్న తప్పు వల్ల సస్పెండ్ చేశారు. ఆ సస్పెన్షన్ వెంటనే రద్దు చేసి మా ప్రిన్సిపాల్ మేడంని మాకు వెంటనే పంపించాలి. ఈ విషయాన్ని కలెక్టర్ గారు అందరూ దృష్టిలో పెట్టుకుని వెంటనే దిగి కిందకి రావాలి. మా ప్రిన్సిపాల్ మేడం మాకు కావాలి. అండ్ మా మ్యాథ్స్ మేడం లవకుమారి మేడం, మా మేడం కూడా మాకు కావాలి. ఎటువంటి తప్పులేని టీచర్స్ని తీసుకెళ్లారు. తప్పున్న వాళ్ళని ఏమీ చేయట్లేదు, బట్ మా టీచర్స్ మాకు కావాలి. ఆవిడ వచ్చి రాగానే మేము ఎంతో నిష్టగా చదువుకుంటున్నాము. మేము చదువుకుని మేము ఇప్పుడు ఆవిడ మేడం ఇప్పుడు రాకపోతే మేము లంచ్ కూడా చేయం. మేము ఎక్కడికి కదిలేది లేదు. 4 అయినా 11 అయినా ఎప్పటికైనా ఇక్కడే ఉంటాం. మేడం మాకు తిరిగి రావాలి, అప్పుడే మేము చదువుకోవడానికి వెళ్తాం, ఎక్కడికైనా వెళ్ళేది.
నేను ఈ పాఠశాలలో సెకండ్ ఇయర్ బైపీసీ చదువుతున్నాను. ఇక్కడ మా ప్రిన్సిపాల్ మేడం మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. మా ప్రిన్సిపాల్ మేడం ఏ తప్పు లేకుండా సస్పెండ్ చేయడం జరిగింది. మా ప్రిన్సిపాల్ మేడం వెంటనే సస్పెండ్ ఆర్డర్ తీసి మా ప్రిన్సిపాల్ మేడం మళ్ళీ మాకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఏ తప్పు లేకుండా మా ప్రిన్సిపాల్ మేడం తీసుకెళ్లారు. అలాగే లవకుమారి మేడం కూడా తీసుకెళ్లారు. మా మేడమ్స్ మళ్ళీ మాకు తిరిగి రావాల్సిందిగా కోరుచున్నాము. మా ప్రిన్సిపాల్ మేడం మాకు చాలా వసతులు కల్పించారు. ఫుడ్ విషయంలో కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ చాలా సొంత బిడ్డల్లా మమ్మల్ని చూసుకుంటున్నారు. అలాంటి మేడమ్స్ని ఇలా చేయడం చాలా బాధాకరంగా మేము ఫీల్ అవుతున్నాం. కాబట్టి మా మేడమ్స్ని మళ్ళీ మాకు తిరిగి ఇవ్వాల్సిందిగా మేము కలెక్టర్ వారిని కోరుచున్నాము.
అలా.
మా ప్రిన్సిపాల్ మేడం మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయకుండా ఇక్కడే ఉంటాము. అందరూ కూడా చాలా మంది టీసీలు తీసేసుకుంటారు అన్నారు. ఎవరు ఎన్ని రోజులైనా సరే ఎవరు భోజనం చేయకుండా ఇక్కడే కూర్చుంటాం. మా ప్రిన్సిపాల్ మేడం మాకు రావాల్సిందిగా కోరుచున్నాం. మా ప్రిన్సిపాల్ మేడం వచ్చే వరకు కూడా మేమందరం ఇక్కడే కూర్చుంటాం. తిండి నిప్పులు నిద్ర లేకుండా ఇక్కడే కూర్చుంటాము. మా ప్రిన్సిపాల్ మేడం మాకు వెంటనే పంపించాల్సిందిగా కలెక్టర్ వారిని కోరుచున్నాము.